హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో మార్నింగ్ అయితే దోశలకి ఏమేమి వేసుకొని నానబెట్టుకుంటున్నానైతే మీతో షేర్ చేసుకుంటున్నా. అరికలు, సాములు, కొర్రలు, జొన్నలు, రాగులు ఇవన్నీ వేసుకొని మల్టీగ్రెయిన్స్ ఇవి, కొన్ని బియ్యము, ఎర్రపప్పు, పెసరపప్పు, శనగలు, కందిపప్పు. శనగపప్పు లేదు కాబట్టి శనగలు వేస్తున్నా, పెసరపప్పు లేదు కాబట్టి పెసర్లు వేస్తున్నా, కందిపప్పు వేస్తున్నా. మినపప్పు ఉంటే మినపప్పు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర అయితే మినపప్పు లేదు. సో ఇవన్నీ వేసి అయితే నైట్ నానబెట్టుకొని పొద్దుగాల వరకు మంచిగా నానితే, నాని నెంబటే వేసుకున్న దోశలు మంచిగానే వస్తాయి, పులిసినాక వేసుకున్నా కూడా దోశలు మంచిగా వస్తాయి. సో మాకు మార్నింగ్ టిఫిన్కి అయితే దోశలకి నేనైతే నానబెట్టుకుంటున్నా. షార్ట్ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను. సో చూడండి, మార్నింగ్ మా పిల్లలకైతే దోశలు వేస్తున్నా. సో మన్విత్ అయితే స్కూల్కి వెళ్ళిపోతుండ్రు, చూసారా, ఇద్దరు మంచిగా నడుచుకుంటూ స్కూల్కి అయితే వెళ్ళిపోతుండ్రు. మా టిల్లు ఒక్కటే, మా అన్విత్ ఒక్కడే వెళ్ళిపోతాడు, మా టిల్లు నాతోటే ఉంటాడు. కాకపోతే స్కూల్ దాకా తీసుకెళ్ళాలి వాడిని, లేకుంటే ఏడుస్తాడు. సో చూసారా, వాళ్ళ స్కూల్ కాడికి అయితే వచ్చాము. మన్విత్ స్కూల్ లోపలికైతే వెళ్ళిపోతుండు. సో నేనైతే ఇంకా టిఫిన్ చేసేసి చాయ్ తాగి టిఫిన్ అయితే అదే టిఫిన్ కిందకి ఏం చేసిండంటే రైస్ నైట్ది ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, చాయ్.
అయితే మా ఆయనని అడిగిన, రైస్ ఉంది కదా తాలింపు అయినా మరి ఖరాబ్ అయిపోయింది మధ్యాహ్నం మేము తినేసరికి అని అంటే, సరే ఇయ్యనంటే రైస్ తాలింపు వేసుకొని అది తిన్నాము.
మీ అందరు చాయ్.
సో ఏంటంటే చాయ్ కూడా తాగేసిన. సో మన్విత్కి లంచ్ బాక్స్ మార్నింగ్ నేను లంచ్ బాక్స్ పెట్టాను, ఎందుకంటే స్కూల్ ఇక్కడ దగ్గరే ఉంటుంది మాకు, కొంచెం ఒక 10 ఇల్లులు దాటితే స్కూలే. సో అందుకనేసి లంచ్ బాక్స్ నేను ప్రిపేర్ చేసి మంచిగా అప్పటిదప్పుడు బాగుంటుంది వేడి వేడిగా అనేసి వాడికి అప్పటిదప్పుడే వండి ఇచ్చేసి వస్తాను 10 మినిట్స్ 20 మినిట్స్ ముందు. ఎందుకంటే పొద్దున్న నుంచి అట్లా ఉంటే అందులో నా ఎండిపోయినట్టు అంతా అయిపోయిద్ది, కలిపి పెడతాం కాబట్టి పిల్లలకి. సో అందుకనేసి నేను స్కూల్ టైం అయిపోయినాక అది తర్వాత నేను పంపిస్తాను లంచ్ బ్రేక్ వరకు. సో ఏంటంటే రైస్ పెట్టేశాను రైస్ కుక్కర్లో. నేను టమాటా పప్పు చేస్తున్నాను, చూసారా టమాటాలు చాలా వేసాను, సూపర్ టేస్ట్గా వచ్చింది. ఒకసారి మీరు ట్రై చేయండి ఇట్లా, చాలా బాగుంటుంది టమాటా పప్పు. టమాటాలు ఎక్కువ వేసి చేస్తే, నేను కూడా యూట్యూబ్లో చూసేది వేసాను. ఎప్పుడు 4-5 వేస్తాను, కానీ ఈసారి చాలా వేస్తే సూపర్ టేస్ట్గా వచ్చింది. ఎంత బాగుందంటే అంత బాగుంది. సో మార్నింగ్ దోశలకి మా పిల్లలకి టమాటా పచ్చడి చేశాను, అది కూడా ఉంది. సాయంత్రం దోశలకు అవుతుంది అది. ఇప్పుడు రైస్లో కూడా కలుపుకోవచ్చు టమాటా పచ్చడి. పప్పు పొయ్యి మీద పెట్టేసి పచ్చిమిరపకాయ పప్పు ఏమో కడిగేసి పెట్టేసుకుంటా. సారీ పప్పులోనే టమాటా పచ్చిమిరపకాయలు వేసేసి పొయ్యి మీద పెట్టేస్తా. సో చూడండి ఒక గ్లాస్ పప్పు అయితే తీసుకుంటున్నాను నేను. అది ఎందుకంటే మాకు అది పావు కిలో ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడైనా బయట కొనుక్కొచ్చినప్పుడు చూస్తాను అది ఎంత అవుతుంది ఏంటని. దాని అంత వస్తుంది అంటే అంత అంటే పావు కిలో కావచ్చు అనుకొని నేను దానడే వేస్తే ఎప్పుడు పప్పు ఏది వండాలన్నా పప్పు దాంతోటే వండుతా, ఆ గ్లాసే నాకు కొలత. సో అయితే ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను, మంచిగా కడిగేసుకొని దాంట్లో ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. చింతపండు వేయాలి కానీ టమాటాలు బాగా పుల్లగా ఉన్నాయి, ఇప్పుడే పుల్లగా ఉంది కదా టమాటాలు బాగా అనేసి ఇంకా చింతపండు వేస్తే ఇంకా పుల్లగా అవుతుందని చింతపండు వేయలేదు నేను. సో పసుపు కూడా వేయలేదు, ఎందుకంటే ఉడికేటప్పుడు అసలు కారం కూడా వేయకుండా ఉంటే అయిపోవు, తర్వాత వేస్తే అయిపోవు, కానీ కారం కూడా వేసిన. ఉడికేటప్పుడు పైకి ఇట్లా విజిల్ పైకి వచ్చినప్పుడు ఏంటంటే దాని వాటర్ అన్నీ పైకి వచ్చినప్పుడు పేరుకుపోతుంది, అట్లనే అతుక్కపోయి ఎల్లో పసుపు అయితే అస్సలు వదులుతలేదు, పచ్చగా ఉంటుంది అట్లనే. గిన్నెలు ఏదో తోమనట్టుగా ఎన్ని రోజుల నుంచో తోమకుండా ఉంటే ఎట్లుంటాయి అదిగోండి అట్లా అవుతున్నాయి. అందుకనేసి పసుపు వేయలేదు. ఎప్పుడు నేను ఉడకబెట్టేటప్పుడు ఈ మధ్య పసుపు వేస్తలేను, అట్లా అవుతుందని. సో చూసారా, కొంచెం జీలకర్ర కూడా వేసి అయితే పొయ్యి మీద పెట్టేశాను. చూడండి చాలా టేస్ట్గా వచ్చింది పప్పు. రైస్ కూడా పొయ్యి మీద అదే రైస్ కుక్కర్లో పెట్టేశాను. రైస్ కుక్కర్లో పెట్టేస్తే దాన్ని అసలు చూడని అవసరం లేదు, ఇది ఒక బెనిఫిట్ రైసు. ఏంటంటే పొయ్యి మీద పెడితే దాన్ని ఊకే కలుపుతూ పొంగుతుంటే మూత తీసుకుంటా ఇది చేసుకుంటూ ఇది చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. సో రైస్ కుక్కర్లో అనుకో అసలు అక్కడ పెట్టేస్తే అదే అయిపోయింది, తర్వాత మనము అదే అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది. సో మనం తీసి ప్లగ్ తీసేసుకుంటే అయిపోయింది. సో పప్పు ఉడికిపోతుంది. తర్వాత నేను తాలింపులకు అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకుంటున్నా, మాన్విత్కి టైం అయిపోతుంది అనేసి. సో ఇక నేను కూడా ఈలోపు ఫ్రెష్ అయిపోయి వచ్చా. పప్పు పొయ్యి మీద పెట్టి రైస్ పొయ్యి మీద పెట్టేసి నేను కూడా స్నానం చేసి అయితే వచ్చాను. సో చూసారా, స్నానం చేసి వచ్చేసరికి మంచిగా పప్పు మంచిగా ఉడికిపోయింది. ఒక 5-6 విజిల్లు రావాలి, 2-3 విజిల్లు అని అందరు చెప్తూ ఉంటారు, కానీ 2-3 విజిల్లకు అస్సలు పప్పు ఉడకదు. 5-6 విజిల్లు వస్తేనే కానీ పప్పు మంచిగా మెత్తగా ఉడకదు. నాకైతే పప్పు పప్పు తలుగుతుంటే అంత మంచిగా అనిపించదు, మెత్తగా పప్పు మంచిగా మెత్తగా ఉండాలి, అట్లుంటేనే మంచిగా అనిపిస్తుంది. సో చూసారా, ఇది కూడా కొంచెం పప్పు పప్పే ఉంది. 5-6 విజిల్లకి అయినా ఉడకలేదు, కొన్ని వాటర్ వాటర్గానే ఉంది. నేను వేయడం ఒక్కొక్కసారి మాడిపోయిద్ది, నేను ఎక్కువ విజిల్స్ పెట్టేస్తా మెత్తగా కావడానికి మాడిపోయిద్ది, అందుకనేసి ఏడ మాడుతుందో అనేసి మళ్ళీ మాన్విత్కి టైం అవుతుంది, అందుకనేసి దబదబ దించేసి దాంట్లో కొంచెం సాల్ట్, ఉడికేటప్పుడు అస్సలు సాల్ట్ వేయద్దు, సాల్ట్ వేస్తే తొందరగా ఉడకదు. అందుకనేసి దించినాక ఎంబటే వేడి మీద సాల్ట్ వేస్తే మంచిగా కరిగిపోయిద్ది. అప్పుడు పప్పు గుత్తితోటి మెదుపుతా అంటే ఆ సాల్ట్ కూడా అందులో కలిసిపోతుంది. సో చూడండి, తాలింపుకైతే ఇక మొత్తం నేను ఎట్లా నా స్టైల్లో చేస్తాను, మళ్ళీ మీరు వాటర్ వేసినాక మరిగించారా అది చేయరా అని నేను అసలు వాటర్ వేస్తాను, వేసినాక అసలు మరిగించను. ఎన్ని కావాలో వేడి మీద అన్ని వాటర్ వేస్తాను అంతే. ఇక తాలింపు పెట్టేసి పప్పు అందులో కలిపేస్తా, సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో తాలింపు గింజలు కొన్ని, అదే మినప్పప్పులు, తాలింపు గింజలు అందరికీ తెలుసు కదా, జీలకర్ర ఆవాలు వేసేసి ఎండుమిరపకాయలు వేసి కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర, లేదంటే కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర ఉంది, కొత్తిమీర వేసాను. సో కొంచెం దాంట్లోకి మనం పసుపు ఫస్ట్ యాడ్ చేసుకోవాలి కాబట్టి పసుపు వేసుకోవాలి. మళ్ళీ ఇంగువ కూడా వేసిన, ఎల్లిపాయలు ఉంటే ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర ఎల్లిపాయలు లేవు, వాటితోటే వేసేసిన. చూసారా, కొంచెం ఇంగు వేస్తే మంచిగా టేస్ట్గా ఉంటుంది. తాలింపులో మనం ఏ తాలింపు వేసుకున్నా, పచ్చడి తాలింపు కానీ ఏది వేసుకున్నా కూడా దాంట్లో కొంచెం ఇంగు వేసుకుంటే మంచిగా టేస్ట్గా ఉంటుంది. సో చూసారా, పప్పు మంచిగా అందులో వేసేసుకొని కలిపేసుకుంటే ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. తాలింపులో పప్పు వేస్తే మంచిగా ఉంటుంది. సో చూడండి, పప్పు వేసినాక ఎంత బాగుందో తాలింపు. ఒకసారి అట్లా కలుపుకొని ఇక మనం పక్కకు పెట్టి దించేసుకుంటే అయిపోయింది. నేను అంతే చేస్తా. దాంట్లో మళ్ళీ కొన్ని నేను ఇప్పుడైతే వాటర్ యాడ్ చేయలేదు, ఆ ఉన్న వాటర్ తోటి వేసేసిన. కాకపోతే వాటర్ యాడ్ చేసినా కూడా నేను మరిగించాను, అట్లనే ఉంటుంది అది. తాలింపు వేసేసి దించేసుకుంటాను నేను, మంచిగా ఉంటుంది టేస్ట్గానే. సో ఇక మాన్విత్కి బాక్స్ టైం అవుతుందని దబదబా లంచ్ కలిపేస్తున్నా. నేనే ఇచ్చి రావాలి లంచ్ బాక్స్ కూడా వానికి. ఇచ్చి వచ్చినాక మళ్ళీ మీతోటి మాట్లాడతాను. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఎట్లా అనిపించింది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ మంచిగా ఉన్నాయి, ఇవే కంటిన్యూ చేయండి అని ఒక చిన్న కమెంట్ పెట్టండి. తప్పకుండా మీతోటి డైలీ షేర్ చేసుకుంటా. షార్ట్స్ కూడా నేను డైలీ ఏం చేస్తున్నా ఏంటనేది ప్రతి ఒక్క షార్ట్ మీతోటి వాటి నుంచి అప్లోడ్ చేస్తున్నా. సో షార్ట్స్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. చూసారా, లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది.
నేను కూడా ఫ్రెష్ అయితే అయిపోయినానండి. బాక్స్ కూడా మొత్తం పప్పు పెట్టేసి, పప్పును రైస్ పెట్టేసి నేను స్నానం చేసి వచ్చి ఫ్రెష్ అయితే అయ్యాను. ఇప్పుడు మాన్విత్ గానికైతే బాక్స్ ఇచ్చి రావాలి. మా ఆయన వెళ్ళిండు కానీ వర్క్ ఉందట, వచ్చిండు కానీ వర్క్ ఉందని వెళ్ళిపోయిండు. వానికి టైం అవుతుంది, 12 o'clockకి వానికి బాక్స్ ఇచ్చేయాలి. 12కి వాళ్ళకి లంచ్ బ్రేకు, 10 మినిట్స్ ముందే వేయాలి. స్కూల్ కాడికి అయితే వెళ్తున్నా. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇదిగోండి.
స్కూల్కి అయితే వెళ్ళి అన్నం లంచ్ బాక్స్ అయితే ఇచ్చి వచ్చామండి. అమ్మో అక్కడ ఎత్తుగడ్డ ఎక్కాలంటే కాళ్ళన్నీ నొప్పి వస్తాయి. ఈ ఏరియా అంతా ఇంతే ఉంటే ఇట్లుంటుంది. ఇడిదే స్టాండ్ ఇటు ఇవ్వు. ఇంకా బట్టలు ఉన్నాయి, వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన, అవి ఒకటి ఎండేస్తే ఇక నా పని అయిపోయినట్టే. ఇక మళ్ళీ రేపు నాకు సాయంత్రం ఈవినింగ్ అంత పని ఏమి ఉండదు, ఎందుకంటే ఇక ఇప్పుడే పని అంతా చేసుకుంటా కాబట్టి అన్నం కూర వండేస్తా కాబట్టి ఒక అన్నం ఒకటి సాయంత్రం వండేస్తే అయిపోయింది. ఇక అంత పని అయితే అసలు ఏముండదు. ఏమన్నా ఉంటే నేను షార్ట్స్ ద్వారా చూపిస్తాను మీకు. అంటే పిల్లలు వచ్చిన మాన్విత్ వచ్చినాక ఇప్పుడు వీడు తిని పడుకుంటాడు. పడుకొని 3కి అట్లా లేస్తాడు. లేస్తే అప్పటిలోపు మాన్విత్ వస్తాడు. కొంచెంసేపు ఆడుకుంటారు, మళ్ళీ మాన్విత్ కూడా పడుకుంటాడు. పడుకొని 5-6కి లేస్తారు. అప్పుడు వాళ్ళకి ఏదన్నా స్నాక్ అంటే ఏమన్నా చాకోస్ కానీ, లేకుంటే బిస్కెట్స్, లేకుంటే దోశ ఉంటే దోశ, మ్యాగీ ఉంటే మ్యాగీ, ఇట్లా ఏమన్నా స్నాక్స్ చేస్తే తింటారు. బ్రెడ్ వేయించిన బ్రెడ్ జామ్ పెట్టి ఇస్తే తింటారు. సో ఇది అయిపోయినాక ఇక మేము వాళ్ళ డాడీ వస్తాడు, ఇక లంచ్ చేస్తారు పిల్లలు, బిగ్ బాస్ చూసేసి పడుకుంటారు. బిగ్ బాస్ చూసారా? మీలో ఎంతమంది బిగ్ బాస్ చూస్తారో నాకు కామెంట్ చేయండి. నేనైతే అస్సలు మిస్ అవ్వను, అసలు ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం. ప్రోమోస్ కోసం అయితే వేచి కూర్చుంటారు రోజు, ఎప్పుడు ప్రోమో రిలీజ్ చేస్తారా, ఎప్పుడు ప్రోమో రిలీజ్ చేస్తారా అని. ఇవాళ నైట్ బిగ్ బాస్ చూసుకుంటూ ఒక షార్ట్ అప్లోడ్ చేస్తా చూడండి, కంపల్సరీ చూస్తాను. నాకు అస్సలు అందులో టీవీలో మిస్ అయింది అనుకో, ఎప్పుడన్నా మిస్ గాను అంటే దసరా అటు మమ్మీ వాళ్ళ ఇంటికి అటు వెళ్ళినప్పుడు ఏమన్నా మిస్ అయింది అనుకో, ఫోన్లో చూస్తా, ఫోన్లో కంపల్సరీ చూస్తా ఇక. సో బట్ వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. ఇదిగోండి మా టిల్లు అన్నం తింటారు. కూర్చో, మంచిగా కూర్చో, మంచిగా కూర్చో, తిను బాగా. ప్లేట్ దగ్గర పెట్టు. మా అన్విత్కి పెట్టాక ఇంకొంచెం రైస్ మిగిలింది, వాడు తింటాడు. ఇక అది వాడు తినేసి పడుకుంటాడు, నేనేమో బట్టలు ఆరేస్తా. ఇంతే. ఇక మళ్ళీ నేను లంచ్ చేసేటప్పుడు చూపిస్తాను, బట్టలు ఆరేసేటప్పుడు లంచ్ చేసేటప్పుడు బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
సో చూడండి, బట్టలు అయితే వాషింగ్ మిషన్లో నుంచి తీసేసి అయితే ఆరేస్తున్నాను. బట్టలు ఆరేసేసి ఇక లంచ్కి అయితే కూర్చుంటున్నాను.
ఫ్రెండ్స్, బట్టలు ఎండేసుడు అయితే మొత్తం అయిపోయింది. మా టిల్లు ఒక నిమిషం వాటర్. బట్టలు ఎండేసుడు అయితే మొత్తం అయిపోయింది. టిల్లు ఏం చేసిందంటే బట్టలు ఎత్తంటే అటు వచ్చి జారి పడిపోయిండు, మొత్తం నీళ్ళలో పడ్డాడు. ఇక వానికి మళ్ళీ స్నానం పోసి ఇదిగోండి ఇప్పుడైతే అన్నానికి కూర్చున్నా.
ఇదిగోండి మా వెరైటీస్ టమాటా పప్పు మీకు చూపించాను ఆల్రెడీ. ఇక మిర్చి, ఏంపిన మిర్చీలు, ఇదిగోండి టమాటా పచ్చడి.
లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా, ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. సో నేనైతే షార్ట్స్ కూడా ఎప్పుడు ఏంటిది అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నాను. సో షార్ట్స్ను కూడా కొంచెం సపోర్ట్ చేయండి. లంచ్ తినేసాను. ఇప్పుడు ఇక సాయంత్రం అయితే నాకు ఏం పని ఏమి ఉండదు. సాయంత్రం నైట్ దాకా వ్లాగ్ తీద్దామంటే, ఎందుకంటే నేను సాయంత్రం ఇప్పుడే పని అంతా అయిపోయింది. ఇక నాకు సాయంత్రం ఏమీ అంత పని ఏమి ఉండదు. పిల్లోళ్ళు మాన్విత్ వస్తాడు, వాడు పడుకుంటాడు, మళ్ళీ సాయంత్రం లేచి అన్నం తినేసి మళ్ళీ వండుకుంటాడు హోంవర్కులు చేసి. ఇదేనండి వాళ్ళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. Thank you, bye.